అప్పట్లో ఒక దొంగల ముఠ రాజ్యాన్ని పరిపాలన చేసింది ఒక ఈనాడు ఒక ఆంధ్రజ్యోతి ఒక టీవీ ఫైవ్ ఒక చంద్రబాబు ఒక దత్తపుత్రుడు జన్మభూమి కమిటీలతో మొదలు పెడితే రాష్ట్రంలో ప్రతిదీ కూడా ఈ నుంచి మొదలు పెడితే మద్యం దాకా మద్యం నుంచి మొదలు పెడితే స్కిల్ స్క్యామ్ దాకా స్కిల్ స్కామ్ నుంచి మొదలు పెడితే ఫైబర్ గ్రిడ్ దాకా ఏది ముట్టుకున్నా కూడా దోచుకోవడము పంచుకు దోచుకున్నది పంచుకోవడము తిరుకోవడము ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఆ రోజు ఎందుకు జరగలేదు ఈ రోజు మీ బిడ్డ ప్రభుత్వంలో ఎందుకు జరుగుతూ ఉంది ఈ మాదిరిగా మీ బిడ్డ ప్రభుత్వంలో ఎందుకు మీ బిడ్డ బటన్ నొక్కగలుగుతా ఉన్నాడు నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి ఎందుకు పోతా ఉంది ఎందుకు మీ బిడ్డ హయాంలో ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు అందులో ఇరవై రెండు లక్షల ఇళ్ల నిర్మాణాలు మీ బిడ్డ హయాంలో మాత్రమే ఎందుకు జరుగుతా ఉంది ఎందుకు జరిగించగలుగుతా ఉన్నాడు ఎందుకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎందుకు జరగలేదు అనేది ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఎందుకు మీ బిడ్డ హయాంలో స్కూళ్ళు మారుతా ఉన్నాయి ఎందుకు మీ బిడ్డ హయాంలో హాస్పిటళ్ళు మారుతా ఉన్నాయి ఎందుకు మీ బుడ్డ హయాంలో వ్యవసాయం మారుతా ఉంది ఎందుకు మీ బిడ్డ హయాంలో గ్రామాలన్నీ కూడా మారి ప్రతి గ్రామంలోనూ ఈరోజు సచివాలయం వ్యవస్థ ప్రతి యాభై ఇళ్లకు ఒక వాలంటీర్ వ్యవస్థ ప్రతి ఇంటికి వచ్చి ఒకటో తేదీ దిన సెలవు దినమైనా కూడా ఒకటో తేదీ పొద్దున్నే వచ్చి చిక్కటి చిరునవ్వులతో తలుపు తట్టి గుడ్ మార్నింగ్ చెప్తూ అవ్వ చేతుల అవ్వ తాతల చేతుల్లో పెన్షన్ వాలంటీర్లు ఎలా పెట్టగలుగుతా ఉన్నారు అని ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ బురద చల్లుతారు ఇంకా ఎక్కువ అబద్ధాలు చెబుతారు ఇంకా ఎక్కువ మోసాలు చేస్తారు గుర్తుపెట్టుకోమని అడుగుతా ఉన్నా ఎవరైతే మీకు మంచి చేశారో ఆ మంచి చేసింది ఎవరు అనేది గుర్తుపెట్టుకోమని అడుగుతా ఉన్నా ఈరోజు మీ బిడ్డ మీ కళ్ళ ముద్దర నిలబడి గట్టిగా మీ కళ్ళల్లో చూసి చెప్పగలుగుతా ఉన్నాడు మీ ఇంట్లో మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు మీరే తోడుగా ఉండండి అని చెప్పి మీ బిడ్డ అడగలుగుతా ఉన్నాడు మీ బిడ్డకు వాళ్ళ మాదిరిగా ఒక ఈనాడు తోడుగా ఉండకపోవచ్చు మీ బిడ్డకు వాళ్ళ మాదిరిగా ఒక ఆంధ్రజ్యోతి తోడుగా ఉండకపోవచ్చు మీ బిడ్డకు వాళ్ళ మాదిరిగా ఒక టీవీ ఫైవ్ ఒక అర డజన్ టీవీ ఛానళ్ళు తోడుగా ఉండకపోవచ్చు ఒక దత్తపుత్రుడు అండ మీ బిడ్డకు ఉండకపోవచ్చు కానీ మీ బిడ్డ వాళ్ళని నమ్ముకోలేదు మీ బిడ్డ నమ్ముకునేది ఎవరిని అనంటే పైన దేవుడిని కింద ఉన్న మిమ్మల్ని తప్ప మీ బిడ్డ మరో ఒక్క మరో మరొక్కనే ఉన్ని నమ్ముకోలేదు కాబట్టి దయచేసి మోసపోకండి అని అడుగుతా ఉన్నా మీకు మంచి జరిగిందా లేదా అన్నది మాత్రమే కొలమానంగా తీసుకోండి అని అడుగుతా ఉన్నా మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు తోడుగా అండగా మీరే నిలబడండి అని మాత్రమా కోరుతా ఉన్నా ఈరోజు ఇవన్నీ కూడా ఎందుకు చెప్తా ఉన్నాను అనంటే మళ్ళీ మోసం చేసేందుకు వీళ్ళందరూ కూడా బయలుదేరారు రేపొద్దున రాబోయే రోజుల్లో ప్రతి ఇంటికి కేజీ బంగారం ఇస్తామని అంటారు రాబోయే రోజుల్లో ప్రతి ఇంటికి ఒక బెంజ్ కార్ ఇస్తామని అంటారు జగన్ ట్యాబే ఇచ్చాడు మేము ప్రతి ఇంటికి బెంజ్ కార్ ఇస్తామని అంటారు జగన్ ఇంతే ఇచ్చాడు మేము ప్రతి ఇంటికి కేజీ బంగారం ఇస్తామని కూడా చెప్తారు కానీ దయచేసి మోసపోవద్దని మాత్రం మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ దేవుడి దయతో మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది ఈ కార్యక్రమానికి ముందుకు జరిగిస్తూ ఇక ప్రారంభించుతాం అదేవిధంగా కాసేపటి కిందట నా చెల్లెమ్మ మాట్లాడుతూ ఈ నియోజకవర్గానికి సంబంధించి కొన్ని ప్రపోజల్స్ అడిగింది బీటీ రోడ్ల విషయంలో అయితేనేమి శాంక్షన్ ఆఫ్ బ్రిడ్జెస్ విషయంలో అయితేనేమి నా చెల్లెమ్మ అడిగినటివన్నీ కూడా సానుకూలంగా తీసుకుని ఇవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన శాంక్షన్ చేయడమే కాకుండా అడుగులు వేగంగా వేయిస్తానని కూడా తెలియజేస్తా ఉన్నా ఈరోజు ఒకసారి ట్రైబల్ ప్రాంతాన్ని ఒకసారి చూసినట్టయితే నిజంగా ఆశ్చర్యం కలిగించే మార్పులు కూడా కనిపిస్తా ఉన్నాయి మొట్టమొదటిసారిగా సాలూరులో ఒక ట్రైబల్ యూనివర్సిటీ వేగంగా కట్టడం కట్టడాలు కనిపించే పరిస్థితి కనిపిస్తూ ఉంది పార్వతీపురం పాడేరు నర్సీపట్నంలో మూడు మెడికల్ కాలేజీలు ఇక్కడే వస్తా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉన్నాయి ఐటీడీఏ పరిధిలో సీతంపేట పార్వతీపురం రొంపచోడవరం బుట్టాయిగూడెం ధోరణాలలో కూడా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ వేగంగా కన్స్ట్రక్షన్లో కనిపిస్తూ ఉన్నాయి కురుపంలో ఒక ట్రైబల్ ఇంజనీరింగ్ కాలేజీ కూడా కనిపిస్తూ ఉంది వేగంగా కడతా ఉన్న పరిస్థితులు ఇవన్నీ కూడా గతంలో లేనివి కేవలం ఈ యాభై ఐదు నెలల్లో మీ బిడ్డ హయాంలో మాత్రమే జరుగుతూ ఉన్నాయని చెప్పి మరొక్కసారి గుర్తుకు పెట్టుకోమని కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను